ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సంక్రాంతి రోజే ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. సంక్రాంతి రోజున ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. ఇక వివరాల్లోకి వెళ్తే మనం సో ఎక్కడ జరిగింది అని చూసుకుంటే టోల్ గేట్ టోల్ గేట్ వద్ద బస్సులో మంటలు అయితే చెలరేగడం జరిగింది. తప్పిన పెను ప్రమాదం. నంద్యాల టోల్ గేట్ వద్ద ఓ ప్రైవేటు బస్సులో మంటలు చెలరేగాయి. బస్సు టైరు పేలి ఒక్కసారిగా మంటలు అయితే వచ్చాయి. తిరువన్నమలై నుంచి హైదరాబాద్కు వస్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బస్సులో సుమారు ముప్పై ఐదు మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. మంటలు గమనించి వెంటనే దిగిపోవడంతో ప్రమాదం తప్పింది. ఘటనా స్థలానికి చేరుకుని అగ్నిమాపక సిబ్బంది మంటలను అయితే ఆర్పివేశారనమాట. సో పండగ రోజే ఏపీలో ఒక అతిపెద్ద ప్రమాదం, ఏకంగా ముప్పై ఐదు మంది ప్రాణాలు అయితే పోయాయి అనమాట. త్రుటిలో అందరూ కూడా వేగంగా ఎక్కడ వారక్కడైతే ఉరికేయడంతో ఈ ప్రాణాలు అయితే తగ్గించుకోవడం అయితే జరిగింది. లేకపోతే పెను ప్రమాదం అయితే జరిగేదన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.